శుక్రవారం నాడు Tirupati ప్రెస్ క్లబ్లో వారాహి ఉపాసకులు మహారుద్రస్వామి చేసిన వ్యాఖ్యలన్నీ అవాస్తవాలని Y Gangireddy, Y Nagireddy, Y Ramesh Reddy, Y Mahesh Reddy, Y ప్రమీలలో Tirupati press క్లబ్లో ఆదివారం ఉదయం తమ ఆవేదన వ్యక్తం చేశారు.
గత ఐదు సంవత్సరాలుగా మేము పూజలు చేసుకుంటూ ఉన్నాం. ఆ స్థలంలో గత నాలుగు సంవత్సరాలుగా తీవ్ర ఉపాసకుడినై ఆ ఆలయంలోనే అమ్మవారి యొక్క సేవ చేసుకుంటూ అమ్మవారి యొక్క విశిష్టతను రాష్ట్రం నలుమూలలా తెలియచేస్తూ లోక కళ్యాణార్థం అనేక వారాహి యాగములు నిర్వహిస్తూ నా జీవనాన్ని కొనసాగిస్తున్నాను. ఈ ఆలయ స్థలముపై గతంలో కొంతమంది ఆలయాన్ని తీసివేయాలని వారి యొక్క మద్దతుదారులతో వచ్చి మా పైన దాడి చేయడం జరిగింది. అప్పుడు మేము భక్తులము ట్రస్టు ద్వారా అప్పుడున్నటువంటి పోలీసు ఎస్పీ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, తహసీల్దార్ గారికి, ఆర్టీఓ గారికి అందరికీ మా పైన జరిగినటువంటి దౌర్జన్యాన్ని మేము వారికి తెలియజేయడం జరిగింది. దానికి ముందే వారు ఈ ఆలయంలో ఎటువంటి పూజలు కార్యక్రమాలు నిర్వహించరాదని హైకోర్టు గౌరవశ్రీ హైకోర్టు అమరావతి వారిని పద్నాలుగు ఆరు వందల అరవై రెండు బార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కింద రిట్ పిటిషన్ దాఖలు చేయబడింది శ్రీ ఆదివారాహి శక్తిపీఠం మీద. ఆ యొక్క రిట్ పిటిషన్ని ఆంధ్రప్రదేశ్ గౌరవ హైకోర్టు అమరావతి వారు దాన్ని కొట్టివేసి ఆలయమునకు అనుకూలంగా వచ్చినది. తదనంతరం కింది కోర్టులో మేము కేసు ఫైలు చేయబడి వారికి కేవిట్ ద్వారా నోటీసులను పంపిస్తే ఆ నోటీసుల్ని వారు తీసుకోకుండా, దానికి సమాధానం చెప్పకుండా, కోర్టుకు చెప్పకుండా అనేక పర్యాయాలు వారు మా పైన, ఆ ఆలయానికి వచ్చేటువంటి భక్తులపైన దౌర్జన్యం చేస్తూ తిడుతూ ఉండేవారు. ఈ ప్రతి సందర్భంలోనూ మేము నూరుకు కాల్ చేయడము, అది కొంత అందరూ తిరిగే ప్రాంతం నుంచి కొద్దిగా లోపల పక్క ఉండడం వల్ల, జనసంచారం తక్కువైనందువల్ల మేము నూరుకు డయల్ చేసి పోలీసు వారికి చెప్పడము, పోలీసు వారు వచ్చి అక్కడ ఉండేటువంటి జనాల్ని చెదురు చేయడము, పోలీస్ స్టేషన్లో మళ్ళీ ఓ స్థానిక నాయకుడు వారికి మద్దతుగా ఫోను చేస్తే దాన్ని అలాగే మీరు వెళ్ళకూడదు మీరు వెళ్ళకూడదు అని చెప్పి సర్ది పంపేయడం ఇలాగే కొనసాగుతారు.
పద్మావతి అమ్మవారి పరిసర ప్రాంతముల యందు కొంతమంది బాబాలు మరియు స్వామీజీల ముసుగులో వచ్చి మేము ఆ స్వాములు ఈ స్వాములను చెబుతూ అమ్మవారి దైవ దర్శనములకు వచ్చు ప్రజలను మభ్యపెట్టుచు మోసాలకు పాల్పడుతున్నారు. దీనికి ఉదాహరణ అటువంటి కె సురేంద్రబాబు ప్రత్యక్ష సాక్షిగా నిలబడి ఉన్నాడు.
అట్లా పట్టుకొని అట్టే చూడండి ఒకసారి.
ఇతను తేదీ ఏడు రెండు రెండు వేల ఇరవై ఐదున ఇదే ప్రెస్ క్లబ్ నందు పత్రికా సమావేశం ఏర్పాటు చేసి అతని గురించి తప్పుడు ప్రచారాలు ప్రజల ముందుకు తీసుకొని రావడం జరిగినది
అన్న ఇటు చూడండి. మాట్లాడు నేనే.
జరిగినది ఈ విషయములు మాకు తెలిసినందున అక్కడ జరిగేటువంటి వాస్తవములను ప్రజల ముందుకు తీసుకొని రాదలుచుకున్నాము. మా తండ్రి గారు సుమారు అరవై సంవత్సరముల క్రితము స్వయార్జితముగా తేదీ ఇరవై నాలుగు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై ఆరున సీనుకుట్టి కుప్పారెడ్డి వగైరాల వలన Tirupati సబ్ రిజిస్ట్రార్ వారి ఆఫీసులో దస్తావేజు నెంబర్ ఇరవై ఆరు ముప్పై రెండు బై పంతొమ్మిది వందల అరవై ఆరుగా రిజిస్టర్ కాబడిన విక్రయ దస్తావేజ్ ద్వారా కొంత వ్యవసాయ భూమిని కొనుగోలు చేసినారు. తరువాత చంద్రగిరి ఇనాం డిప్యూటీ తహసీల్దార్ చంద్రగిరి వారు నా పేరిటకు రైతువారి పట్టా మంజూరు చేసి ఉన్నారు. అప్పటి నుండి సదరు వ్యవసాయ భూమిని సంబంధించి రెవెన్యూ వారికి భూమి శిస్తులు కూడా చెల్లించుకుంటూ వ్యవసాయం చేస్తున్నాము. అప్పటి నుండి సదరు వ్యవసాయ భూమికి సంబంధించిన నాలుగు బావులు త్రవ్వించి సదరు బావులకు విద్యుత్ శాఖ నుండి విద్యుత్ కనెక్షన్ల నెంబర్లు ఎనిమిది వందల ఎనభై మూడు, ఎనిమిది వందల ఎనభై నాలుగు, రెండు వందల ఇరవై తొమ్మిది, రెండు వందల యాభై ఒకటిగా మంజూరు చేసుకొని ఉన్నాము. తదుపరి విద్యుత్ శాఖకు చెల్లించవలసిన విద్యుత్ బిల్లును సకాలంలో చెల్లించుకుంటూ మా దగ్గర విద్యుత్ శాఖ సంబంధించి ఎటువంటి బకాయిలు లేవు. నేను నా కుమారులు అప్పటి నుండి వ్యవసాయం చేస్తూ చేసుకుంటున్నాము. ఇప్పుడు సదరు భూమిని మా ఐదుగురు కుమారులకు సమభాగములుగా విభజించి వారు వారి భూమి యందు వరి వగైరా పండిస్తున్నారు. కె సురేంద్రబాబు అనే వ్యక్తి నా కుమారుడు దగ్గరకు వచ్చి నాకు వ్యవసాయం చేయడం అంటే ఇష్టము, నాకు కొంత భూమిని లీజుకు ఇచ్చారంటే నేను మీతో పాటు వ్యవసాయం చేసుకుంటూ భూమిలో కొంత భూమిని సురేంద్రబాబుకి ఇవ్వడం జరిగినది. అతను రాత్రికి రాత్రే ఒక గుడిసె వేసి అందులో వారాహి మాత అనే విగ్రహం ఏర్పాటు చేసి పూజలు జరుపుకుంటున్నాడు. కె సురేంద్రబాబు అను అతను అతని అనుచరులను కొంతమందిని పద్మావతి అమ్మవారి సన్నిధి ఎదుగు పంపి అక్కడ వచ్చేటువంటి యాత్రికులను ఈ వారాహి మాత అనే ముసుగు బాబా చెప్పి అక్కడి నుండి యాత్రికులను మా పొలం దగ్గర తీసుకొచ్చి మోసాలకు పాల్పడుతున్నాడు. అతనికి లీజుకి ఇచ్చిన భూమిలో ఎటువంటి వ్యవసాయం జరగడం లేదు. తదుపరి మేము కె సురేంద్రబాబు అనే అతని దగ్గరకు వెళ్ళి ఏమి వ్యవసాయం చేయకుండా పూజలు పురస్కారాలు చేస్తున్నావు అని అడగగా, నాకు భక్తి ఎక్కువ, పూజలు చేసుకుంటూ ఉంటాను అని చెప్పి మమ్మల్ని బెదిరించుతున్నాడు. తరువాత కె సురేంద్రబాబు మేము వ్రాసి ఇచ్చినటువంటి లీజు పత్రములను పాత స్టాంప్ పేపర్లు సృష్టించి స్థిరాస్తి శుద్ధ విక్రయ పత్రములుగా మార్చి మా సంతకములను ఫోర్జరీ చేసి ఉన్నాడు. తరువాత సదరు వారాహి మాతా అమ్మవారి ట్రస్టును Tirupati టౌన్ యందు మధురానగర్ అడ్రస్తో రిజిస్టర్ చేసుకొని మా యొక్క భూమి యందు రిజిస్టర్ చేసినట్లుగా క్రియేట్ చేసి విద్యుత్ శాఖ వారికి విద్యుత్ కనెక్షన్ కొరకు ఇవ్వడం జరిగినది. తరువాత సదరు విద్యుత్ శాఖ వారు మా వ్యవసాయ భూమిని మరియు అతను సృష్టించిన విక్రయ పత్రమును పరిశీలించి మమ్ములను విచారించగా, ఇది గంగిరెడ్డి అను రైతు భూమి, అతనికి ఎటువంటి సంబంధం లేని చెప్పగా, సదరు విషయములు విచారించి సదరు విద్యుత్ శాఖ వారు విద్యుత్ కనెక్షన్ ఇచ్చుటం నిరాకరించినారు.